ఓకే అన్న, ఎ- ఎక్కడన్నా ఆ, తల్వార్ శివాని పిలిపించి పోతురాజు చేపించి అవమానం జరిగి ఇబ్బంది పడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయన్న నీకు?
లేవన్న, లేవు.
రెస్పెక్ట్ ఇవ్వకపోవడం కానీ పోతురాజులకి, అంటే అంతా అయిపోయిన తర్వాత ఆ ఏదైతే కలర్ ఉందో అది కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వకపోవడం కావచ్చు, లేదంటే పోయినప్పుడు కొంచెము ఉండడానికి ఏనో ఆ గాడు ఉండిపోయి ఈడు ఉండిపోయి ఇట్లాంటిది ఏమన్నా వాడతారా అన్న?
పోతురాజులకి రెస్పెక్ట్
మంచిగానే రెస్పెక్ట్ ఇస్తారా?
ఈ విషయం చెప్పుకోవాలి, చెప్పొద్దు అనుకుంటున్నా, చెప్తా అన్న. మేము మస్తు బాధలు పడతాం,
ఉమ్,
చాలా బాధలు పడతాం పోతురాజు విషయంలో. ఫస్ట్ ఎట్లా మాట్లాడతారంటే, ఏ నువ్వు రానా మొత్తం నేను చూసుకుంటా, రూమ్ ఇస్తాం, నీళ్ళు ఇస్తాం, తిండి పెడతాం, తిప్పలు పెడతాం, పోయేదాకా మేము నన్ను మంచిగా చూసుకుంటాం అని చెప్పి చెప్తారు.
ఉమ్,
కొంచెంమంది చూస్తారు దాంట్లో, కొంచెంమంది చూడరు. ఆడికి పోయినాక ఒక అదేంది కమిటీ వాళ్ళు ఇచ్చేస్తారు, దాంట్లో నూకరు, దుమ్ము దుమ్ము ఉంటుంది.
ఉమ్, ఉమ్.
పోయి అడ్జస్ట్ అవుతాం, ఎట్లున్నా అట్లా అడ్జస్ట్ అవుతాం. ఇక మేము రెడీ అయిన తర్వాత ఫుడ్ అంటుంటే ఆయనకు చెప్పినా ఈయనకు చెప్పినా ఆయనకు చెప్పినా అనే లోపల టైం అయిపోతుంది. టైం అయిపోగానే ఏం చేస్తాం, ఇక మేము తెచ్చుకున్న వాటరో లేకుంటే బ్రెడ్ ప్యాకెటో జామో ఏదో ఒకటి తెచ్చి ఆసరు ఉండాలి. ఆసరు లేకుండా డ్యాన్స్ చేస్తే చక్కెర వచ్చి పడిపోతారు, లేకపోతే ఏదైనా ఒకటి ఇన్సిడెంట్.
అవును
ఇప్పుడు దుంకులాడుట్లా పేగులు ఉల్టా పడతాయి అన్న.
అవును.
అట్లా అయిన సందర్భాలు నా శిష్యులకు చాలా మందిని చూసిన. పేగు ముడిపడడము, ఆ నొప్పితో కింద పడిపోతే కార్లు వేసుకో హాస్పిటల్లో పండి చూపించి నానా తిప్పలు పడ్డా.
ఓకే. ఉమ్,
అసొంటివి అసొంటివి ఎన్నో సంఘటనలు అయినాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పిలుస్తారు ఒక లెక్కల పిండి ఫుడ్ పెట్టారు ఒక టైంకి, మళ్ళీ అయిపోగానే ఎవరు దాలు గోల్ అయిపోతారు.
ఉమ్.
పేమెంట్ ఇచ్చేటోడు ఏమంటాడు అంటే, అన్న ఇస్తా అన్నాడు, నేను ఇస్తా అన్నానా, అన్నకు ఫోన్ చేసి అన్న నంబర్ ఇచ్చాం. అన్న వాళ్ళ ఇంటికాడికి పోతే వాళ్ళ మమ్మీ ఏమంటది, రాలేడు ఇంకా ఇంటికి, చెప్పులు ఆడనే ఉంటాయి, లోపల వండుకొని ఉంటాడు. మళ్ళీ తల్లాడంగా తల్లాడంగా ఒక్కడు ఎవడో వచ్చి వాని చెంచగాడు ఏం చెప్తాడంటే, అన్న రేపు వేస్తా అన్నాడు, చెప్పి పోయిండు, దోస్తులతో బయటికి వెళ్ళిపోయాడు. అరే ఇప్పుడు మన దగ్గర పెట్రోల్ పైసలు కూడా లేవు కదా అని చెప్పి ఆడనే ఒక గంట సేపు వెయిట్ చేసి ఒక ఐదు వందలు ఇచ్చి కొడతారు. మళ్ళీ అవతల రోజు ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి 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 తకాంచంగా బోనాలు అయిపోతే ఇరవై వేలకి పదివేలు వేస్తాడు, ఇష్టం ఉంటే తీసుకోలేకపోతే లేదు అని అంటాడు. నెక్స్ట్ ఇయర్ వేరే వాళ్ళని తెచ్చుకుంటారు. ఇక మనం అంత ఏం మాట్లాడతాం, సరే ఇచ్చిన కాడికి తీసుకుంటాం,
అన్న కమ్యూనిటీలో ఎగ్జాంపుల్గా ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి పదివేలు ఇస్తాడు, పదివేలు ఎక్కువ కొడతారని మీరు అన్నారు కాబట్టి, మీ కమ్యూనిటీలో మనకి ఇగో ఈ ఏరియాకి మనం వెళ్ళినాం, ఈ గుడి దగ్గర పోతురాజు తీపించుకోరు, మరి ఆ అలౌట్ చేసిన తర్వాత
అలర్ట్ చేసేస్తామన్న, అలర్ట్ చేసేస్తాం. ఈ ఏరియాకి ఓడి పోతరాజం పోకూరి, ఈడ మాకు పైసలు గిట్లా అన్యాయం చేసిండు, పలానా మనిషి చేసిండు, రేపు పొద్దున మీరు పోతే అదే జరుగుతుంది అని చెప్పేసి పది రోజులు చూసిన తర్వాత పదకొండు రోజులు మా పోతరాజు సంఘం గ్రూప్లో మెసేజ్ పెడతాం, మేము మాకు జరిగిన ఇన్సూరెన్స్ పెడతాము, నంబర్ కూడా పెడతాం. మా పోతరాజు సంఘం పెద్ద మనుషులు కూడా ఫోన్లు చేస్తారు వాళ్ళకి, మా ఓనికి ఇట్లా అన్యాయం జరిగింది, మా వాడు ఏం తప్పు చేసిండో చెప్పు, మా వాని తప్పు ఉంటే మా వాని మా వాంది మేము ఏందో వలగొడతాము, లేకపోతే నీ దగ్గరికి మేము అంతా టీం టీం అంతా రావాల్సి వస్తుంది అని చెప్పి వార్నింగ్లు కూడా ఇస్తారు. ఇక వాడు గట్టివాడు, ఏ నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, ఈ ఊర్లోకి వచ్చిరంటే తన్నులు మీరే తినిపోతారు అన్న ధమ్కీలు కూడా ఇస్తారు. అటువంటి ధమ్కీలు కూడా పడ్డాం.
ఆఫ్టర్ ఆల్ పదివేలకి
ఆ పదివేలకి ఇరవై వేలకి యాభై వేలకి కూడా ధమ్కీలు ఇచ్చారు. ఐదు వేల కోసం ధమ్కీ ఇచ్చిండు, ఊర్లోకి వస్తే మళ్ళీ రిటర్న్ ఇంటికి పోరండి.
ఇప్పుడు మీకు పర్సనల్గా మీకు పర్సనల్గా ఏమన్నా అంటే ఇంత పేరుండే హైదరాబాద్లో తల్వార్ శివ అని తలెత్తుకుని అంటే రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు ఎక్కడికైనా పిలిపించి బాగా అవమానం జరిగిన సంఘటనలు ఏదైనా ఉన్నా, బాగా బాధపడే సందర్భాలు?
జరిగినాయి అన్న, పేర్లు అయితే చెప్పాను కానీ జరిగినాయి జరిగినాయి.
పేర్లొద్దు, ఎలాంటి సందర్భంలో ఎ- ఎలాంటిది జరిగింది?
అంటే పోతరాజేశం కోసం పిలిచి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత గెటప్ అయ్యేదాకా బాగున్నారు, ఫుడ్ తెప్పియలేరు.
ఉమ్, ఉమ్,
ఫుడ్ తెప్పకపోతే ఇంత పబ్లిక్లో ఏడ తెప్పిస్తారు, నాకు తెప్పిస్తే అందరు తెప్పియాల్సి వస్తుంది, ఇక అట్లా తెప్పియలేరేమో అని చెప్పేసి మేము ఆకలితోని అట్లనే గెటప్ స్టార్ట్ చేసినాం. గెటప్ స్టార్ట్ అయిన తర్వాత వర్షం పడుతుంది, బ్యాండోలు వర్షం పడుతుందని చెప్పి పక్కకి వెళ్ళిపోయి ఆగితే వీళ్ళని అక్కడ డ్యాన్స్ చేయమంటారు.
ఉమ్,
సరే ఓకే అని చెప్పి అవి కట్టేటప్పుడు ఒక ఒక విధంగా ఉంటాయి, ఏమైనా పూసలు కానీ గజ్జలు కానీ ఏమైనా కానీ కట్టేటప్పుడు నార్మల్గా ఉంటాయి.
ఉమ్.
అది వర్షం పడి వర్షంలాగా నానితే ఇంకా ఎక్కువ టైట్ అయిపోతుంది, ఈ కాళ్ళు చేతులు తిమ్మిరెక్కిపోతున్నాయి.
టైట్ అవుతుంది, టైట్ అయిపోతుంది. ఉమ్.
అప్పటికి పబ్లిక్ క్రౌడ్ ఫుల్ ఉండి అన్ని వర్షం పడుతున్నందుకు సెటర్ల తిండికి అక్కడ ఇక్కడ వెళ్ళిపోయారు. ఉన్నది అక్కడ పలరం బండి, పోతరాజులు, గొర్రెలు మాత్రమే. ఆ వర్షంలో మేము నించొని ఉన్నాము, బ్యాండ్ వాళ్ళు ఏమో రావట్లేదు. వాడేమంటాడు, ఆడు అంటాడు. ఎట్లా ఆడతారు అన్న, బ్యాండ్ సప్పుడు లేదన్న.
బ్యాండ్ లేకుండా ఆ.
ఏ సప్పుడు ఎందుకు రాబాయ్ మీరు ఆడురు అంటాడు. అన్న అరే తురే కొడుతున్నావు, ఏ ఆడు రాబాయ్ ఆడురు, మీకు హైదరాబాద్ పెద్ద పేరు ఉంది, అట్లనే ఆడాలి మీరు, వానలు ఆడాలి. ఇప్పుడు తా తాగకముందేమో అన్న అన్న అని చెప్పి జోకిండు, తాగిన తర్వాతనేమో ఇక ఏ ఆడురు రాబాయ్ ఆడురు, పైసలు ఇస్తలేమా రాళ్ళు ఇస్తున్నామా అన్న, సప్పుడు అన్న చేయరు అన్న ఆడతాం. సప్పుడు ఆడగొడితే ఇక్కడ దాకా ఏడైనా పడుతుంది. పోతరాజుకి బ్యాండ్ అనేది దగ్గరుండి జోష్ కొడితేనే ఆయనకి ఇట్లా ఎంత నాకు బిగించి కట్టినా కానీ ఆడాలన్న ఒక జోష్ వస్తుంది.
జోష్ అనేది వస్తుంది. అవును.
అది ఆ మూలకి వాడు బ్యాండ్ కొడితే ఆ ఎక్కడో సాగుతున్న సౌండ్ వినబడ్డట్టు కొడితే ఈడ ఏడ ఆడతాడు పోతరాజు. అప్పటికి వర్షం ఫుల్ అయిపోయి ఇవన్నీ టైట్ అయిపోయినాయి. అన్న ఇది టైట్ అయింది కొంచెం లూజ్ చేసుకుంటామంటే కూడా వినట్లేదు వాడు. బ్యాండ్ వాన వర్షం ఆగిపోగానే అట్టడే ఆడిపిస్తుండు.
ఉమ్,
అన్న మీ డబ్బులు వద్దు ఏమొద్దు, ఈ టార్చర్ మాకు వద్దు, మీరు అరేతులే అనడం కూడా మాకు మంచిగా అనిపిస్తలేదు. ఈ ఇటువంటి పోతరాజు మేము ఎప్పుడు అట్లా చేయలేదు. మేము పోతరాజు అంటే పోతరాజు లెక్కనే చేయాలి. వచ్చిండు పోతరాజు ముంగట ఆడిపియండి, గుమ్మడికాయ ఆట ఆడిపిరి, లేకపోతే కొబ్బరికాయ ఆట ఆడిపిరి, లేకపోతే సోసత్తుల ముంగట ఆడిపిరి, లేకపోతే రెండు నిమిషాలు మీరు మాతోని చెప్పులు ఇప్పేసి ఆడురు అని చెప్పిన.
ఉమ్,
చెప్పులు ఎందుకు ఇప్పుతారా భయ్ నేను ఇప్పా అని చెప్పేసి కాళ్ళు చితికి పెట్టాడు దొక్కిండు.
ఉమ్,
ఇక ఇంకో పోతరాజు బీపీ లేసి ఏం చేసిండు, అన్నాయుడు కాళ్ళు దొక్కుతున్నా అని చెప్పి ఇరవలతో కొట్టిండు.
ఉమ్,
కొట్టిన దానికి ఇరవల గుంజుకొని వాడిని మళ్ళీ రిటర్న్ కొట్టిండు. ఇదేదో పెద్ద ఇన్సూరెన్స్ అయ్యేటట్టు ఉందని చెప్పేసి అక్కడికే వెళ్ళిపోవడం జరిగింది. పోయినా కానీ పైసలు ఇవ్వలేడు, రిటర్న్ ఇరవలతో కొట్టిండు అని చెప్పేసి.
ఉమ్,
అటువంటి సందర్భాలు ఎన్నో అయినాయి అన్న, ఎన్నో ఎన్నో అనుభవించిన. డబ్బులు ఎగ్గొట్టిన రోజులు ఉన్నాయి, ఫుడ్ పెట్టకుండా అవమానించిన రోజులు ఉన్నాయి. కానీ కొంచెం మంది మళ్ళీ రెస్పెక్ట్గా మళ్ళీ ఫోన్ చేసి నిన్ను నేను పిలిచిన అన్న, వాళ్ళు తాగక ముందు తాగకముందు అట్లున్నారు, తాగిన తర్వాత వాళ్ళ స్వరూపాలు అట్లా అయితే అన్న తెలియదు అన్న అని చెప్పి రిక్వెస్ట్ చేసిన రోజులు ఉన్నాయి. కొన్ని కొన్ని ఊర్లలో పోయి చేస్తే ఆ ఊరు పెద్ద మనుషులు వచ్చి రిక్వె తప్పు అయిపోయిందని కాళ్ళు మొక్కి వాళ్ళ సీరసార కానీ బట్టలు కానీ బియ్యం కానీ ఇచ్చిపోయిన రోజులు ఉన్నాయి. తప్పు అయిపోయిందని చెప్పి ఒక్కడు చేసిన దానికి ఊరంతా రావడం కానీ అసలు తప్పు అయిపోయిందని చెప్పిన రోజులు ఉన్నాయి. మళ్ళా వాళ్ళు ఊరికి పిలిచి వాళ్ళ మర్యాద చేయించి ఎవడైతే తప్పు చేసిన వాళ్ళని సారీ చెప్పియడం అసలు కొన్ని జరిగినాయి. కానీ కొన్ని సందర్భాలలో అయితే కాలేవు అట్లా. ఇక ఇజ్జత్ తీసినోడు ఇజ్జత్ తీసిండు, కానీ మాకు ఇజ్జత్ తీస్తే మాకు ఆడ ఇజ్జత్ పోయేది ఏముందన్న, మా ఊరైతే కాదు, మా ఊరోళ్ళ వాళ్ళు లేరు, వాళ్ళ ఊరోళ్ళే ఉన్నారు.
హ్మ్.
మరి మా ఇజ్జత్ తీసినంత సేపు తర్వాత కొంచెం మంది కానీ అర్థమవుతుంది, ఖాళీ పీలి వాళ్ళు వచ్చి సేవ చేసుకునే వాళ్ళకి ఇజ్జత్ తీసిన వాళ్ళ ఊరోళ్ళకే అనిపిస్తుంది.
తాగిన దిగిన తర్వాత.
అయింది దీని తర్వాత ఇక మేము అట్లా నోరు మూసుకొని వెళ్ళిపోతే బయట గేట్ బయట నిలబడిపించి, ఊరికి గేట్ ఉంటాయి కదా పొలిమేర, ఆడ బండ్లతో రాళ్ళు కొట్టించి అద్దాల పైన, కార్ల పైన, పోయే బైకుల పైన రాళ్ళు పెద్ద పెద్ద టైర్లకు కొట్టారు.
హ్మ్. పొలిమేర.
బండ్లు ఆపి మా అన్నని ఏమన్నావురా, ఏమన్నావా అంట, నేను బి ఊర్లోకి వస్తున్నా కొడదామనుకున్నా. ఇక అన్న అయ్యింది అయిపోయింది. ఇక మధ్యవర్తికి ఎంబడే ఫోన్ చేయగానే ఆ మధ్యవర్తి బండి తీసుకొని వచ్చి వాళ్ళని సంజాయించినప్పుడు మేము పరారైపోవడం. ఎందుకంటే ఇక మా ఊర్లో సర్పంచ్ అన్న మీదనే మాట్లాడతావా నువ్వు? సర్పంచ్ అన్నకి ఏమైనా కొమ్ములు ఉంటాయా? సర్పంచ్ తమ్మునికి ఏమైనా కొమ్ములు ఉంటాయా? పనికి పిలిచినావు పని చేయించుకోవాలి, పంపాలి. ఇక నువ్వు ఇక నరం నేను నాలుగు ఎన్నో మాట్లాడిందని చెప్పి మేము పడుకుంటా కూర్చోలేము కదా.
హ్మ్.
మాకు బి హైదరాబాద్లో మంచి పేరు ఉంది, ఇజ్జత్ ఉంది. పోతే ఊర్లలో ఛాయ్ నీళ్ళు ఇచ్చేంత ఇజ్జత్ పెట్టుకున్నాం. నీ ఊర్లోకి పిలిచినావు, అవమానం చేస్తున్నావు, తాగినావు, తా తాగితే కుక్క కట్టే హీనం అయిపోయిండు వాడు.
హ్మ్.
ఏమంత ఏం మాట్లాడతామన్న అసలు సంఘటన నాకనే కాదు, మా పోతరాళ్ళకి ఎంతో మందికి జరిగినాయి. బకెట్ నీళ్ళు గిట్ట ఇయ్యరన్న, బోరింగ్ల దగ్గరికి పోయి బకెట్ లేకపోయినా తన తలకా ఇట్లా పెట్టి అట్లనే రుద్దుకొని సగం సగం తానం, ఇక్కడ పసుపు పోదు అక్కడ పోదు, ఏదో ఇక పసుపు మొత్తం పచ్చ పసుపు మొత్తం మూడు తవ్వలు తూరు ఊర్లు దాటుకుంటూ పోవద్దని చెప్పి ఇక వాళ్ళు ఏదో కొంచెం కొంచెం పేయి కడుక్కొని మళ్ళీ ఇంట్లో కాడికి వచ్చి మళ్ళీ తానాలు చేసుకొని వండుకుంటారు. రాత్రి పొద్దున నాలుగు గంటలకైనా ఐదు గంటలకైనా ఆ టైంకే వస్తుంది మా ప్రోగ్రామ్ అయిపోతుంది. ఆడిచ్చిన ప్రోగ్రామ్ ఆరు నుంచి పది అయితే మూడు గంటల రాత్రి దాకా చేపిస్తాడు, మూడు గంటల రాత్రి దాకా చేపిస్తాడు. పబ్లిక్ అంతా ఎక్కడ దాకా పోతుంది, కొంతమంది పబ్లిక్ అంతా ఉంటారు. ఇచ్చిన టైమింగ్ ఏమో సిక్స్ టు టెన్, రాత్రి త్రీ ఫోర్ చేస్తాడు. Five o'clock six o'clock seven o'clock ఇంటికి పోయేదాకా ఇట్లా నిద్ర పడుతుంటుంది. మళ్ళీ తెల్లారి ఇంకో ఆర్డర్ ఉంటుంది, ఆ ఆర్డర్కి మళ్ళీ వాడు ఫోన్లు కొడుతూనే ఉంటాడు. ఫోన్లో ఛార్జింగ్ బి ఉండదు, ఛార్జింగ్ పెట్టుకుంటే ఫోన్ తెంగిపోతారన్న బాధ, బ్యాగులు పెట్టుకుంటే బ్యాగులు కొట్టేస్తారేమో బాధ.
హ్మ్.
అవన్నీ కాపాడుకుంటే చేసుకుంటే ఇంటికి పోయేలోపు మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ ఫోన్ వస్తుంది. ఏమన్నా పదకొండు గంటలకి ఈడ ఆర్డర్ ఇచ్చినావు, వస్తున్నావా? వస్తున్నా. ఇక నిద్ర లేకపోయినా పోయాడ మళ్ళీ తయారు కావాలి, మళ్ళీ అది చేసుకోవాలి. మళ్ళీ అది చేసుకొని వచ్చినాక ఇంటికి వచ్చినాక ఈవినింగ్ ఆర్డర్కి మళ్ళీ ఓడని ఒక శిష్యుడు, అన్న నేను రెడీ అవుతున్నా, నా దగ్గరకు వచ్చి నువ్వు నించొని గుమ్మడికాయ కొట్టి నన్ను దండకమేసి బయటికి తీయన్నా అని చెప్పి వాడు రిక్వెస్ట్ చేస్తాడు. వాడు పోకపోతే ప్రోగ్రామ్ ఫెయిల్ అయిందేమో అని వాడు అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ సీజన్లో ఎన్నో కష్టాలు అనుభవించుకుంటా ఆషాఢం నుంచి శ్రావణం దాకా చేస్తాం అన్న.
ఉమ్,
కొన్ని జగల్లో భయం అవుతుంటుంది, యాక్సిడెంట్ అవుతుంది ఏదైనా పోతరాజుకి, నిద్ర లేక కింద పడిపోతాడు.
ఉమ్,
ఆ ఫోన్ వస్తే భయం భయం అవుతుంటుంది. ఫోన్ ఏదైనా విలేజ్కి ఇప్పుడు రావిరాల అక్కడ దిక్కు సూరంగుట్ట దిక్కు పంపించినాం అనుకో, వాడు వచ్చేదాకా నాకు భయం భయమే.
ఉమ్, ఉమ్,
అంటే వాడు నిద్ర పడిపోయిండా, ఎవడన్నా గుద్దిండా, ఫోన్లు ఎత్తకపోతే టెన్షన్. అరే ఏమైరా అంటే అన్నా మేము తిందా పడ్డామా, నా చేతులు రాసిపోయినా కాళ్ళు రాసిపోయినా, దీనిపైన భరోసా పైన ఇంకొక ఆర్డర్ ఒప్పుకుంటాం.
ఉమ్,
ఆ దెబ్బల పైన ఏడ పోతరేషం వేస్తాడు అన్న పసుపు అనే నీకు చిన్న దెబ్బ తగిలితేనే పసుపు రాస్తేనే మంటలు వేస్తుంది.
ఉమ్. మంటలేస్తుంది.
ఆ దెబ్బల పైన ఏడ పసుపు పెట్టగలుగుతాం, అన్ని ఎట్లా చూసుకోగలుగుతాం. మళ్ళీ ఆ ప్లేస్లో మళ్ళీ వేరే ఏడ ఇప్పుడు ఆర్డర్కి వీని పంపిస్తున్నా అని చూపిస్తా.
ఉమ్,
ఆ ఆర్డర్ ఇచ్చినోడు కూడా ఏమంటున్నాడు, వీడేడి ఇంకొకడు ఎందుకు వచ్చిండు, నాకు వీడే కావాలంట. అరే అన్న వానికి యాక్సిడెంట్ అయిందంట. అదే అవన్నీ చెప్పొద్దు, నేను ముందే చెప్పినా నాకు వీడే కావాలంటే వీడే కావాలి, వాడెందుకు నాకు అని చెప్పి రివర్స్ మాట్లాడుతా. అరే అన్న ఓ ఐదు రూపాయలు తక్కువ అన్న, ఓ పది రూపాయలు తక్కువ, కానీ ఇప్పుడు పని నడిపించుకో అంటే ఇక ఇక తిట్టుకుంటా చేసుకుంటా, ఇక ఆయన ఇష్టం ఉంటే పిలుస్తాడు, లేదంటే ఆయన పైసలు ఆయనకి రిటర్న్ ఏమంటాడు, అడ్వాన్స్ వేసేస్తాం.
ఉమ్, ఉమ్. కాదన్నా, నాకు ఇక్కడ ఈ ఓవరాల్ విన్న తర్వాత పోతరాజులకు పోతరాజులను ఒక ఆట బొమ్మల్లాగా చూస్తున్నారా వీళ్ళు, లేదంటే ఒక రెస్పెక్టబుల్ గా పోతరాజు అనేది ఒక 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 దేవునికి సంబంధించింది, ఒక ఒక భక్తునిలాగా చూస్తున్నారు అనుకుంటుకోవచ్చు?
ఆట బొమ్మలు లెక్క చూస్తున్నారు అన్న.
ఆ- ఆ- అంత చూడడానికి కారణాలు మీరే కావచ్చా, లేదంటే ఎదుటోడికి పోతరాజులు అంటే రెస్పెక్ట్ లేదా? ఒకానొక టైంలో పోతరాజులు అంటే అసలు దగ్గర పోవాలంటే వణికిపోయేటోళ్ళు. ఈ ఇప్పుడు ఎందుకు ఇట్లా జరుగుతుంది మరి?
కొంతమంది మా వాళ్ళే చేసుకున్నారు అన్న, ఇక నేను బయట వాళ్ళది ఎందుకు చెప్పుకుంటా, నాకు ఆ- నా దగ్గర ఉన్నదే నేను చెప్పుకుంటా.
ఉమ్,
మా వాళ్ళ మా వాళ్ళే చేసుకోరు కొంతమంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆడ పోయి తాగడం, వాళ్ళకి ముందు ముందే పైసల కంటే ముందు మందే చెప్పడం, ఫుడ్ కంటే ముందే బాటలు చెప్పడం, తినేది తినేది చూసుకోకుండా తాగేదే చూసుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇన్ని బాటలు కావాలి, ఇన్ని బీర్లు కావాలని ముందే చెప్పుకోవడం, పోతే పోతేనే సిట్టింగ్ వేసి మంచిగా తాగడం, తాగిన తర్వాత మెల్లగా రెడీ కావడం, ప్రోగ్రామ్ ఐదు గంటలకైతే ఆరు గంటలకు బయటికి రావడం, అది ఊగుకుంటూ రావడం, ఆర్డర్ ఇచ్చినోని కొట్టడము, మళ్ళీ ఆడోళ్ళ పైన విగిసి పడి ఆడోళ్ళ పైన రీడోళ్ళు తిప్పుడు పోవడం, ఆడోళ్ళు ఆశీర్వాదం కోసం వస్తే ఈపుల గట్టి కొట్టడం, అసలు కొంతమంది చిల్లరగాలు చేస్తున్నారు అన్న.
ఉమ్.
ఆ చిల్లరగాల వల్ల ఏమవుతుందంటే మంచిగా వేసి మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళకి, పెద్ద పోతురాలకి కానీ ఉన్న యూత్ పోతురాళ్ళ దాంట్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, మంచి క్యాండిడేట్లు ఉన్నారు. ఆడవాళ్ళ దగ్గరికి కానీ మగ పిల్లలకి కొట్టకుండా మంచిగా వాళ్ళ ఆట ఏందో వాళ్ళ మళ్ళ వాళ్ళ టాలెంట్ ఏందో చూపించుకొని వెళ్ళేటోళ్ళు ఉన్నారు. ఆ ఇసొంటి ఈ చిల్లర వాళ్ళ వల్ల పేరు అనేది మా వాళ్ళే తీసుకున్నారు. అంటే మా వాళ్ళంటే ఇక చేసేటోళ్ళు, ఇక తక్కువ పైసలకి తాగుడికి పోయేటోళ్ళు.